Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. చలిగాలులున్నాయి, జాగ్రత్త. రాష్ట్ర వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ. సవాళ్లను ఎదుర్కొనే శక్తి సింగరేణికి ఉంది. సంస్థ సీఎండీ ఎన్ శ్రీధర్. కృష్ణుడిగా భద్రాచల రామయ్య. రైతుల ఆందోళనలకు చర్చలతో పరిష్కారం. రైతు దినోత్సవం సందర్భంగా రైతులతో ఉపరాష్ట్రపతి మాటామంతి. కార్మికులకు తొమ్మిది రోజుల వేతన సెలవులు. వచ్చే ఏడాది కార్మిక శాఖ సెలవుల జాబితా విడుదల. మరింత సమర్థవంతంగా సచివాలయ పనులు. A P C M Jagan. M R S A missile పరీక్ష విజయవంతం. అనధికారిక రుణాల యాప్లతో జాగ్రత్త. డిజిటల్ లోన్లపై ఆర్బీఐ హెచ్చరిక. కస్టమర్లకు బాసటగా వినియోగదారుల వ్యవహారాల విభాగం ఆరేళ్లలో ఐదు వేలకు పైగా కేసుల పరిష్కారం. నేడు జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. ఇద్దరు ఇద్దరే acharya సెట్లో ఆ ఇద్దరు. రెండు రోజులుగా చలి తీవ్రత పెరుగుతుండటంతో రాష్ట్రం గజగజలాడిపోతుంది. రానున్న రెండు రోజుల్లో ఈ చలిగాలుల తీవ్రత మరింత అధికంగా ఉండే అవకాశం ఉందని రాష్ట్ర వాతావరణ శాఖ బుధవారం హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రానికి ఈశాన్య, తూర్పు దిశగా గాలులు వీస్తుండటంతో చలి మరింత ఎక్కువ అవుతున్నట్లు తెలిపింది. దేశీయ బొగ్గు మార్కెట్లో పోటీని తట్టుకోవడం కోసం సింగరేణి సంస్థలో వ్యాపార విస్తరణ, ఉత్పాదకత పెంపుదల చర్యలను పెద్ద ఎత్తున చేపడుతున్నామని సంస్థ సీఎండీ ఎన్ శ్రీధర్ పేర్కొన్నారు. ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొనే శక్తి సింగరేణికి ఉందన్నారు. హైదరాబాద్ సింగరేణి భవన్లో జరిగిన సింగరేణి వందవ ఆవిర్భావ దినోత్సవాల్లో సింగరేణి పతాకాన్ని ఆయన ఆవిష్కరించి మాట్లాడారు. కార్మికులు, అధికారుల సమష్టి కృషితో ఇరవై ఏళ్లుగా సంస్థ లాభాలను ఆర్జిస్తోందని తెలిపారు. భద్రాచలం రామాలయంలో జరుగుతున్న ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా బుధవారం భద్రాద్రి రామయ్య శ్రీకృష్ణావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు ఉత్సవమూర్తులను శ్రీకృష్ణావతారంలో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం లాలలు జోలలు అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం మేళ తాళాలు, వేద ఘోషల నడుమ చిత్రకూట మండపానికి తోడుకుని వచ్చి ప్రత్యేక ఆసనంపై కూర్చోబెట్టి పూజలు జరిపారు. దేశంలో రైతులు చేస్తున్న ఆందోళనలకు చర్చలే పరిష్కార మార్గమని ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు అన్నారు. రాజకీయ పార్టీలు తమ ఎన్నికల ప్రణాళికలో వ్యవసాయ రంగ అభివృద్ధికి వారి ఆలోచనలను నిర్దిష్టంగా, స్పష్టంగా వెల్లడించి వాటిని పాటించాలని సూచించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడంతో పాటు యువతరం కూడా వ్యవసాయంపై ఆసక్తి చూపించేలా ప్రోత్సహించాలన్నారు. భారతీయ సంప్రదాయ వ్యవసాయ విధానమైన సేంద్రియ పంటల విధానాన్ని తిరిగి వాడుకలోకి తేవాలని, అదే దేశ వ్యవసాయానికి భవిష్యత్ దిక్సూచి అని వెంకయ్య వ్యాఖ్యానించారు. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన బుధవారం హైదరాబాద్లోని తన నివాసంలో వ్యవసాయ రంగంలో విశేష కృషి చేస్తున్న ఐదుగురు రైతులతో సంభాషించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగంపై మరింత దృష్టిని కేంద్రీకరించవలసిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
తెలంగాణ ఫ్యాక్టరీస్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం, తెలంగాణ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం జాతీయ పండుగలకు యాజమాన్యాలు కార్మికులకు వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలని కార్మిక శాఖ స్పష్టం చేసింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో వేతనంతో కూడిన సెలవుల తేదీలను ఖరారు చేస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం తొమ్మిది రోజుల పాటు కార్మికులకు వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేయాలని కార్మిక శాఖ ఆదేశించింది. జనవరి పద్నాలుగు, ఇరవై ఆరు, మే ఒకటి, పద్నాలుగు, అక్టోబర్ రెండు, పదిహేను, డిసెంబర్ ఇరవై ఐదవ తేదీలో ఈ సెలవులను ఖరారు చేసింది. గ్రామ వార్డు సచివాలయాలు మరింత మెరుగ్గా సమర్థవంతంగా పనిచేసేలా చూడాలని ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. సచివాలయ సిబ్బంది పనితీరుపై ఖచ్చితమైన పర్యవేక్షణ ఉండాలని స్పష్టం చేశారు. గ్రామ వార్డు సచివాలయాల పనితీరుపై బుధవారం ఆయన తన క్యాంపు కార్యాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ప్రజలు ఫిర్యాదులతో పాటు సమస్యలను తెలియజేసేందుకు గ్రామ వార్డు సచివాలయాలన్నింటి వద్ద ఒకటి తొమ్మిది సున్నా రెండు నంబర్ను ఖచ్చితంగా డిస్ప్లే చేయాలని చెప్పారు. ఇది సచివాలయాల సిబ్బంది పనితీరుపై ఫీడ్బ్యాక్ కోసం కూడా ఉపయోగపడుతుందన్నారు. గ్రామస్థాయి వ్యవసాయ కమిటీలను వెంటనే ఏర్పాటు చేయాలని సూచించారు. Medium range surface to air M R S A మిసైల్ను భారత్ బుధవారం విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలో ఈ పరీక్ష జరిపినట్లు రక్షణ వర్గాలు తెలిపాయి. గాల్లో ఎగిరే లక్ష్యాన్ని మిసైల్ ఖచ్చితంగా చేరుకుందని తెలిపాయి. ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్తో కలిసి డిఆర్డీఓ ఈ మిసైల్ను రూపొందించింది. బీడీఎల్లో దీన్ని తయారు చేశారు. డిజిటల్ రుణాల సంస్థలు, మొబైల్ యాప్ల నిర్వాహకుల ఆగడాలు పెరిగిపోతున్న నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ రంగంలోకి దిగింది. అనధికారిక డిజిటల్ రుణాల ప్లాట్ఫామ్లు, మొబైల్ యాప్స్ విషయంలో జాగ్రత్త వహించాలంటూ ప్రకటన విడుదల చేసింది. ఎలాంటి బాదరబందీ లేకుండా సత్వర రుణాలిస్తామంటూ ఊదరగొట్టే ఇలాంటి వాటి వలలో పడొద్దంటూ హెచ్చరించింది. ఇలాంటి వ్యవహారాల్లో సచేత్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో ఫిర్యాదులు చేయొచ్చని తెలిపింది. మహబూబాబాద్ జిల్లా మరిపెడ ప్రాంతానికి చెందిన రామరెడ్డి అనే రైతు ఓ ప్రముఖ విత్తన కంపెనీ నుంచి వరి విత్తనాలు తీసుకోగా ఎకరాకు నాలుగు క్వింటాల దిగుబడి కూడా రాలేదు. దీంతో నాలుగు క్వింటాల లెక్కన పది ఎకరాల్లో నలభై క్వింటాల కన్నా తక్కువ దిగుబడి వచ్చింది. దీనిపై నిలదీస్తే కంపెనీ నుంచి సమాధానం లేకపోవడంతో పౌర సరఫరాల శాఖ పరిధిలోని వినియోగదారుల వ్యవహారాల విభాగాన్ని ఆశ్రయించారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన విభాగం కంపెనీ ప్రతినిధులను పిలిపించి రైతు పక్షాన నిలబడటంతో దిగొచ్చిన కంపెనీ ప్రతినిధులు ఎకరాకు ఎనిమిది క్వింటాలకు లెక్కగట్టి పరిహారం చెల్లించారు. దీంతో రామరెడ్డికి రెండు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయల మేర లాభం చేకూరింది. Megastar Chiranjeevi, collection king Mohan Babu ఇద్దరూ ఇద్దరే. ఈ ఇద్దరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటే ఖచ్చితంగా అది హాట్ టాపిక్కే. పైగా మంచు విష్ణు కూడా చిరంజీవిని కలవడంతో పాటు ఈరోజు బిగ్ బాస్ను కలిశాను, ఎందుకు కలిశాననేది త్వరలోనే చెబుతాను అనే ట్విస్ట్ ఇచ్చారు. బుధవారం acharya సెట్లో చిరంజీవిని కలిశారు మోహన్ బాబు. సరదాగా ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నారు. ఇక మోహన్ బాబు ప్రస్తుతం సన్ ఆఫ్ ఇండియా సినిమా చేస్తున్నారు. మరి తండ్రి తనయులు ఇద్దరు చిరంజీవిని ఎందుకు కలిశారు అనేది తెలియాలంటే విష్ణు చెప్పే వరకు ఆగాల్సిందే.